శెట్టికి, అదేవిధంగా అక్కడ రెండో కోణాన్ని కూడా చెప్తే బాగుండేది. ఇప్పుడు మీరు అక్కడ జరిగింది ఏంటంటే, ఈ పిన్నెల్లి ప్రస్తావన చేశారు. ఈరోజు రమ్మనండి పిన్నెల్లి ప్రస్తావన ఏంటో. పిన్నెల్లిలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని ఆ ఊర్లో కూడా రానియకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రానియరో చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం పెట్టుకుంటే ఇంతవరకు పర్మిషన్ ఇవ్వనటువంటి పరిస్థితి. కాసు మహేష్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల గురించి మాట్లాడుతున్నారు కృష్ణాంజనేయులు గారు. అంతకన్నా నీచంగా బూతు మాటలు సభ్య సమాజంలో ఎవరు కూడా, వారం రోజులు ఉంది, వారం రోజుల క్రితమే ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ మాట్లాడింది. ఆ మాటలు మాట్లాడినప్పుడు మీ నైన్టీ నైన్ టీవీ వాళ్ళు ఎందుకు డిబేట్లు పెట్టలేదు? ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఇంత అహంకారం ఎందుకు? అధికార పార్టీ ఎమ్మెల్యే ఇంత దుర్మార్గంగా మాట్లాడొచ్చా? ఒక మాజీ ఎమ్మెల్యే మీద ఆ, ఇటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా అనేటటువంటి వ్యా సబ్జెక్ట్ మీరు కూడా పెడితే you will have right to ask right now. ఆ రోజేమో గమ్మునుంటారు, ఆ రోజేమో మీకు సమ్మగా ఉంటది, మీ కూటమిలో వాళ్ళు ఏం చేసినా అధికార పార్టీ వాళ్ళు ఏం చేసినా మీకు చాలా హాయిగా ఉంటది. వైఎస్ఆర్సిపి వాళ్ళు ఆదే ఆవేదనతోటి ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే మాత్రం మీకు పొడుచుకొచ్చేస్తుంది. ఇదొక్కటే సార్, రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా మొత్తం కూడా నేను ఇప్పటివరకు నైన్టీ నైన్ కాస్త అతీతం అనుకుంటున్నా, నైన్టీ నైన్ కూడా అతీతమేం కాదనేది ఇప్పుడు మీ ఇంట్రొడక్షన్ ద్వారా అర్థమవుతా ఉంది.
ఏంటి ఏంటి ఇంట్రడక్షన్లో ఏమర్థమైందండి మీకు?
ఏమర్థమైందంటే ఆయన అంతకుముందు మాట్లాడిన మాటలు కూడా సేకరించాలి మీరు ఒక జర్నలిస్ట్ గా. ఎందుకు కాసు మహేష్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడారనేది ఆలోచించాలా? వారం రోజుల క్రితం ఏ మాటలు, ఎంత బూతు మాటలు మాట్లాడాడో అది కూడా మీరు విషయం తెలుసుకొని డిబేట్ పెట్టాలా?
ఆ బూత్ మాటలు మాట్లాడింది వీడియో మీకు పంపించమంటారా? కాదు, మీరు డిబేట్ అయిపోయాక ఆ వీడియో మీకు పంపిస్తాను, అందులో మా దగ్గరలో ప్లే అయిందో ఏం మాట్లాడామో చూడండి.
ఆ విషయం విషయం తెలుసుకుని విషయం తెలుసుకుని ఆ వీడియో మీకు పంపిస్తా.
ఓకే,
ఏదైతే ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ గారు కాసు మహేష్ రెడ్డి గారి గురించి అసభ్యంగా, అత్యంత నీచంగా, నేను ఇప్పుడు చెప్పలేను ఆ మాటలు, ఆ మాటలన్నీ కూడా మీకు మీకు పంపిస్తా.
నేనే పంపిస్తానండి మీకు అది. కాదు, మేము అది వేసేమో లేదో మీరు వేయలేదని కదా, మీరు చూడకపోవచ్చు, నేను పంపిస్తాను అంటున్నాను కదా మీకు. మీరు డిబేట్ అయిపోయాక మీకు పంపిస్తాను, మేము ఏం వాడామో ఏం చేసామో యరపతినేని ఏం మాట్లాడామో
సరే సరే దాని మీద కూడా దాని మీద కూడా ఇదే విధంగా మీరు ప్రశ్నించి ఉంటే సంతోషం.
అన్నీ అయినాయి సార్.
నేనైతే డిబేట్స్ పెద్దగా రావడం లేదు, నేను డిబేట్స్ పెద్దగా రావడం లేదు. మీరు నిజంగా ప్రశ్నించి ఉంటే అభినందనలు.
అవునవును, అన్నీ అయినాయి, మీరు చూడలేదు అంతే.
ఇక అది అక్కడ వచ్చేసి ఒక ఫ్రా ఒక ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధించినటువంటి సమస్యని రాష్ట్రానికి మొత్తానికి చుట్టవద్దు దయచేసి. అదేదో వైఎస్ఆర్సీపీ పాలసీ లాగా కృష్ణాంజనేయులు గారు కూడా ప్రజలను తప్పుదారి పట్టించొద్దు. అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటో అందరికీ తెలిసినటువంటివి. అక్కడ ఈ రోజున ఆ రోజున వైఎస్ఆర్సీపీ హయాంలో ఊర్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారన్న పరిస్థితి ఈ రోజున వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా పొలాలు బీళ్లు పెట్టుకొని ఆ పిన్నెల్లి గ్రామంలో ఊళ్ళోకి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. విపక్ష నాయకుడిని కనీసం ఊళ్ళోకి అనేక సార్లు అడిగితే పోలీసులు పర్మిషన్ ఇవ్వటం లేదు.